డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా భారతదేశం ప్రపంచంలోనే అత్యంత ఘనమైన లౌకికవాద దేశంగా బాసిల్లుతుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ అహ్మద్ అన్నారు. మంగళవారం రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా స్థానిక విఆర్ స్టేడియంలో టీడీపీ కార్యాలయంలో డాక్టర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మొహమ్మద్ నసీర్ అహ్మద్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించిందన్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అన్నా, కొంచెం వెనక్కి జరగరా అన్నా.
కొంచెం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై ఐదవ సంవత్సరం ఎంతో ఘనంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో నిర్మించినటువంటి భారత రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి వివిధ కులాలకు, మతాలకు, వర్గాలకు ఒక శ్రీరామ రక్షగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని ఇబ్బందులున్నా కూడా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా సమాజంలో అందరితో పాటు సమానంగా బ్రతికేటువంటి హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగం ఈరోజు భారత రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరు కూడా ఎంతో చిత్తశుద్ధితో రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దాన్ని ఆచరిస్తూ ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితులను మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎన్నో క్లిష్ట పరిస్థితుల్లో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి శక్తితో ఈ రోజు బడుగు బలహీన వర్గాలతో పాటు మైనారిటీ వర్గాలు కూడా ఈ భారతదేశంలో స్వతంత్రంగా జీవించేటువంటి హక్కు కల్పించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అనేక సందర్భాల్లో ఈరోజు భారతదేశ అభివృద్ధికి, భారతదేశం మిగతా వర్గాలతో మెరుగు మిగతా దేశాల కన్నా భిన్నమైనటువంటి దేశంగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్ళడానికి కూడా ఈరోజు భారత రాజ్యాంగం ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే మేధావులు.
అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తూ, తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తి కూడా భారతదేశంలో ఈరోజు రాజ్యాంగం పట్ల పూర్తిగా అవగాహన తెచ్చుకొని రాబోయేటువంటి రోజుల్లో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాలరాసేటువంటి విధంగా ఎవరు ప్రయత్నించినా వారిని తిప్పికొట్టేటువంటి విధంగా ఏ ఐకమత్యంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఈ భారత దేశాన్ని కాపాడుతున్నటువంటి రాజ్యాంగం కాబట్టి మనందరం కూడా దాన్ని గౌరవించుకుంటూ దాన్ని ప్రమోట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ విలువలను కాపాడుతూ ప్రతి నిత్యం కూడా దానికి ఇచ్చేటువంటి గౌరవాన్ని మేమందరం కూడా చూస్తా ఉన్నాం. ఆయన అడుగుజాడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.